ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో ఎర్ర తోటకూర, ఎర్ర గోంగూర కోసుకున్నాను. అలాగే మామూలు గోంగూర, మామూలు తోటకూర, ఈ 4 రకాలు కోసుకున్నాను. మామూలుదంటే పెరుగు తోటకూర, ఇంకా తనాసు గోంగూర. ఎర్ర గోంగూర అంటే కొండ గోంగూర అంటారు కదా, రెడ్ కలర్లో ఉంటుంది పుల్లగా అది. అలాగే ఎర్ర తోటకూర, ఇది ఒక ఆంటీ పంపించారు విత్తనాలు ఆ తోటకూర. ఇది మే నెలలోనే వేసుకున్నాను, అందువల్ల మంచిగా పెరిగింది. ఇంకా తర్వాత మా ఫ్రెండ్ కూడా కొన్ని విత్తనాలు ఇచ్చారు, అవి వేశాను. అవి ఇప్పుడిప్పుడే మొలకలు వస్తున్నాయి. చూశారు కదా, ఇవి ఎర్ర తోటకూర. నేను ఫస్ట్ టైము నా టెర్రస్ గార్డెన్లో పండించడం నేను చాలా హ్యాపీగా ఉంది. నేను కొంతమందిని అడిగాను, ఒక సిస్టర్ని అడిగాను ఎర్ర తోటకూర ఒక చెట్టు ఇవ్వమని, కానీ ఆవిడ ఇవ్వలేదు. కానీ నాకు తర్వాత ఇద్దరు ఇచ్చారనమాట. ఒక ఆంటీ ఇచ్చారు, అలాగే ఇంకొక సిస్టర్ కూడా ఇచ్చారు. ఒక ఆంటీ, కుమార ఆంటీ ఇచ్చిన విత్తనాలు మాత్రం ఇవి మే నెలలోనే వేసుకున్నాను. మంచిగా వచ్చిందనమాట. ఇప్పుడు వీటి విత్తనాలు తీసి కొన్ని మొక్కలు చేసి విత్తనాలు తీస్తాను ఈ సంవత్సరం. ఈ ఎర్ర తోటకూరలో కూడా ఒకటి డార్క్ కలర్ వచ్చింది, ఒకటి లైట్ కలర్ వచ్చింది. ఇది చూశారు కదా, ఇది వేరే కలర్లో ఉన్నట్టుంది, కొద్దిగా లైట్గా ఉంది. ముందు కోసింది అయితే డార్క్గా ఉంది, పింక్ కలర్లో. ఇలా 2 కలర్స్ విత్తనాలు వచ్చినాయి. ఒకవేళ బలం చాలక అలా వచ్చిందా లేకపోతే 2 కలర్స్ ఉన్నాయి అనేది నాకు అర్థం కాలేదు. ఒక టబ్బులో వచ్చింది రెడ్ కలర్ ఉంది, ఒక టబ్బులో వచ్చింది కొద్దిగా లైట్ కలర్ ఉంది. ఒకటి డార్క్ ఉంది, ఒకటి లైట్ ఉంది. చూశారు కదా, ఇట్లా 2 కలర్స్ ఉన్నాయి. దానిలో ఉన్న పోషకాలు అలాంటివి ఇంకా బలం చాలక అలా వచ్చిందో లేకపోతే 2 కలర్స్ విత్తనాలు ఉన్నాయి అర్థం కాలేదు. ఈ తోటకూర చూడటానికి కూడా చాలా బాగుంది. అలాగే కర్రీ చేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంది. పప్పులో వేసుకున్నాము. అలాగే నార్మల్ తోటకూర అయితే నేను ఫ్రై చేశాను. ఇది కూడా కోసుకుంటున్నాను. నేను ఒక్కొక్కసారి మార్నింగ్ టైమే వచ్చి కోసుకుంటాను. కోసుకుని వెంటనే కర్రీ చేసుకుంటాము. ఇది మార్నింగ్ టైం నేను వచ్చి ఉదయమే వీడియో తీసుకుంటూ కోసుకుంటున్నాను.
ఇది పెద్ద డ్రమ్ము నిలువుగా కట్ చేయించాము, రెండు డ్రమ్ములుగా. దీన్ని ఇలా అడ్డంగా వేసి మట్టి వేసి పెట్టాము. చాలా పొడవుగా వస్తుంది కదా, దీనిలో ఆకుకూరలు అవి మంచిగా పెరుగుతాయి అన్నమాట. దీనిలో గోంగూర, తోటకూర, ఇంకా చాలా రకాల నారు పోసుకున్నాము. వంకాయ నారు, ఇలాంటివి, మిర్చి ఇలాంటివన్నీ వేసుకున్నాము. కొద్దిగా పెరిగిన తర్వాత వంకాయ నారు అలాంటివి తీసి పక్కన పెట్టాలి, వేరే కుండీల్లోకి పెట్టుకోవాలి. ఇది ఒక కూలర్ టబ్. ఇవి కూడా మే నెలలో వేసిన విత్తనాలే. ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఇలా ఈ విధంగా అయినాయి అనమాట. ఇప్పటికి వర్షం వచ్చినప్పుడు బాగానే ఉంటాయి, బాగా ఎండ ఉన్నప్పుడు మాత్రం వాడిపోయినట్టు అయిపోతుంది. ఇంకా పైన ఉన్న మొక్కలన్నీ తీసేసుకుంటే కింద ఉన్నవి మంచిగా పెరుగుతాయి. దీనిలోనే సైడ్న బీరకాయ విత్తనాలు పెట్టాను. ఆ సైడ్ నుండి పక్కన తాళ్ళు అవి కట్టామన్నమాట. దానికి పాకించాలన్న ఉద్దేశంతో దీనిలో ఒక సైడ్కి బీర విత్తనాలు వేసాను. ఇవి కూడా నేను వేసినవి కాదు, ఈ కూలర్ టబ్లో విత్తనాలు వాటంతట అవి పడి మొలిసినాయి. లాస్ట్ ఇయర్ మొక్కలు ఉంటాయి కదా, వాటికి విత్తనాలు వస్తాయి, అవి రాలి దీనిలో పడినాయి అనమాట. కాబట్టి వర్షానికి వాటంతట అవి వచ్చినాయి. బీరకాయ విత్తనాలు అయితే నేను పెట్టాను. పక్కన చింత మొక్క ఉంది కదా, అది విత్తనం పెట్టాను. దాన్ని ఇంకా వేరే వాటిల్లో కూడా చింత విత్తనాలు పెట్టుకున్నాను. అవి మొక్కలైన వాటిని రీపాటింగ్ చేసుకున్నాను, రీప్లాంట్ చేసుకున్నాను. నిన్న వీడియోస్లో వచ్చింది అది. ఇది ఇంతకు ముందుదనమాట వీడియో. ఇది ఒక 2-3 రోజుల క్రితం ఉంది, ఇప్పుడు పెడుతున్నాను ఈ వీడియోని. దీనిలోనే కొండ గోంగూర అంటే ఎర్ర గోంగూర, కనకాంబరం మొక్కలు, తులసి ఇలాంటివన్నీ ఉన్నాయి. ఈ తోటకూర కొద్దిగా ఫ్రై చేశాను. కొద్దిగా అయితే గోంగూర తోటకూర రెండు కలిపి పప్పులో వేసి పప్పు ఆకుకూరలాగా చేశాను. ఈ ఎర్ర గోంగూర, ఇది కొండ గోంగూర అంటారు. ఇది పుల్లగా ఉంటుంది.
మనం పప్పులో వేసుకున్నప్పుడు చింతపండు వేయకపోయినప్పటికీ ఈ పులుపు సరిపోతుంది. లేదా ఇంకా పుల్లగా తినేవాళ్ళు కొద్దిగా వేసుకోవచ్చు చింతపండు. ఈ గోంగూర తోటకూర రెండు కలిపి పప్పులో చేస్తే చాలా బాగుంటుంది. లేదా పప్పు గోంగూర కూడా చాలా బాగుంటుంది. ఇది వెనక సైడ్ గోడకి ఉంది. ఇది డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు అవన్నీ ఉన్నాయి, అందడం లేదు. ఈ విధంగా మనం మన టెర్రస్ గార్డెన్లో కానీ లేదా కొద్ది ప్లేస్ ఉన్నప్పటికీ చిన్న టబ్బులు అలాంటివి పెట్టుకుని ఈ విధంగా ఆకుకూరలైనా పండించుకోవచ్చు. ఆకుకూరలు హెల్త్కి చాలా మంచిది కదా. మనం ఎక్కువ కూరగాయలు పెట్టుకున్నప్పటికీ ఇలా పాలకూర, తోటకూర, గోంగూర, చుక్కకూర, కొత్తిమీర ఇలాంటి ఆకుకూరలన్నీ వేసుకుని మనం పండించుకోవచ్చు. మట్టి ఎరువు తెచ్చుకుని ఒకసారి కలిపి పెట్టుకుంటే విత్తనాలు మంచిగా వేసుకోవచ్చు. మనం ఒకసారి పెట్టుకుంటే అదే మనకి ఒక అలవాటులాగా అయిపోతుంది, ఇష్టంలాగా చాలా హ్యాపీగా చేసుకుంటాము. కొంతమంది చేయగలమో లేదనేసి భయపడుతూ ఉంటారు. అలా భయపడాల్సిన అవసరం లేదు. చాలా హ్యాపీగా మనం కూరగాయలు పండించుకోవచ్చు. చూడండి, చిన్న 50 రూపీస్ టబ్లో పాలకూర వేసాము. దానిలో ఒక్క విత్తనం పడింది గోంగూర. చూడండి, ఎంత పెద్ద ఒక్క చెట్టు ఎంత పెద్ద గుబురిగా అయిపోయింది. అంటే బ్రాంచెస్ వచ్చినాయి, కొమ్మలు కొమ్మలు వచ్చినాయి. ఇది ధనాస గోంగూర, మందార గోంగూర అంటారు, ఇంకా ముళ్ళ గోంగూర లాగా ఉంటుంది. ఇది పచ్చళ్ళు అలాంటివి పట్టుకుంటానికి చాలా బాగుంటుంది. మనం అది ఎర్ర గోంగూర ఇది రెండు కలిపి మనం తోటకూరతో పాటు పప్పులో వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. గోంగూర కర్రీ చేసుకున్నప్పుడు కూడా ఈ గోంగూర, ధనాస గోంగూర, అలాగే ఎర్ర గోంగూర రెండు కలిపి వండుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇది కొంచెం, అది కొంచెం. ఈ విధంగా చిన్న టబ్బులు 50 రూపీస్ టబ్బులు వస్తున్నాయి, 50 రూపాయల టబ్బులు బ్లాక్వి. వాటిలో అయితే ఆకుకూరలు చాలా ఈజీగా పెంచుకోవచ్చు. పెద్ద టబ్బులు 100 రూపీస్ టబ్బులు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాటికి వేర్లు అంత ఎక్కువ ఉండవు కాబట్టి. పాలకూర, చుక్కకూర, ఇంకా కొత్తిమీర ఇలాంటివన్నీ మనం ఈ టబ్బుల్లో వేసుకోవచ్చు.
తోటకూర కూడా బాగానే వస్తుంది. లేకపోతే 100 రూపీస్ టబ్బు, పెద్ద టబ్బులు ఉంటాయి కదా, దానిలో కూడా మనం ఏదైనా పెద్ద మొక్కలు పెట్టుకున్నప్పుడు సైడ్న ఈ తోటకూర వేసుకుంటే తోటకూర, గోంగూర వాటిలో ఈ పెద్ద కొంచెం వేర్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి అవి వేసుకోవచ్చు 100 రూపీస్ టబ్బులు. చూశారు కదా, నేను టెర్రస్ గార్డెన్లో ఈరోజు ఎర్ర గోంగూర, ఎర్ర తోటకూర, అలాగే మామూలు తోటకూర, గోంగూర, ధనాస గోంగూర కోసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టుకున్న వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.